ఇక్కడ కనిపిస్తున్న పదార్థాలు ఏంటంటే జొన్నలు అండి. ఇవి వచ్చేసి మినుములు, మినపప్పు అయితే కాదు, మినుములు. అంటే చాలామందికి డౌట్స్ ఉంటాయన్నమాట. ఇవి గుండ్రంగా ఉంటాయి కదండి మినుములు. ఎందుకంటే కొంతమంది మినపప్పు వాడతారు కాబట్టి ఇదైతే మినపప్పు కాదు, మినుములు అన్నమాట. తర్వాత నేనైతే రెండు కప్పులు జొన్నలు తీసుకున్నానండి, ఒక కప్పు మినుములు తీసుకున్నాను. అవి దాదాపు ఒకటిన్నర రోజు నానబెట్టాను అన్నమాట. నానబెట్టిన తర్వాత మిక్సీకి వేసేసాను. ఇదిగోండి, ఇలా మనకి దోశకి చక్కగా పిండి రెడీ అయిపోయిందన్నమాట. తర్వాత వచ్చేసి దోశలు కూడా చాలా చక్కగా వచ్చాయి. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది జొన్నలు చాలా తక్కువ వాడుతూ ఉన్నారు కాబట్టి మనము తెల్ల జొన్నలైనా తెచ్చుకోవచ్చు, పచ్చ జొన్నలైనా తెచ్చుకోవచ్చు. సో కాబట్టి మనము మినపప్పు ఎక్కువ గుళ్ళు వాడుతున్నారు. ఈ మినపప్పు వాడటం, మిను మినపప్పు కానీ మినుములు వాడటం కంటే ఎక్కువ గుళ్ళు వాడుతున్నారు. దీని మీద పొట్టు ఉంటుంది కదండి, ఈ నల్లని పొట్టు అంతా బీ కాంప్లెక్స్ అన్నమాట. ఇప్పుడు చాలామందికి బీ కాంప్లెక్స్ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు, బీ ట్వెల్వ్ కానీ ఇలాంటి పొట్టులో ఉంటుంది అన్నమాట. ఈ జొన్నలు ఈ జొన్నలు పైన పై భాగాన్ని నానబెడితే పొట్టు వస్తుంది, అందులో కూడా మనకి బి విటమిన్ అనేది ఉంటుంది అన్నమాట. సో కాబట్టి ఎవరు కూడా ఈ పొట్టు తీయకుండా ఇలాగే నానబెట్టుకొని ఒకటిన్నర రోజు కొంచెం ఒక చిటికెడు మెంతులు వేసుకొని నానబెట్టుకొని మిక్సీకి వేసేసుకుంటే మనకి చక్కగా దోశ వస్తుందండి. చాలామంది అంటారు నల్లగా వస్తుంది కదా దోశ అంటారు. లేదండి, ఎలా వచ్చిందో చూడండి మీరే. ఒకవేళ నల్లగా వచ్చినా కూడా తప్పేముందండి, మరి మనం వాడిన పదార్థాలు ఆ విధంగా ఉన్నాయి కాబట్టి కొంచెం రంగు మారినా కూడా పర్వాలేదు కదా. మన ఆరోగ్యం కావాలా మనకి. మనం ఏమన్నా ఫ్యాషన్ షోకి వెళ్తున్నామా? తినే ఆహారం కూడా ఫ్యాషన్ షోలా రావాలంటే. సో కాబట్టి దయచేసి ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు చాలా వీక్ అయిపోతున్నారు, లేదంటే ఊ ఊబకాయంతో అయిపోతున్నారు. సో కాబట్టి మనము ఉండే చిరుధాన్యాలు ఇంట్లో వాడుకునేవి మనం ఈ విధంగా కూడా మనము దోశల్లాగా చేసుకోవచ్చు, ఇడ్లీలాగా పెట్టుకోవచ్చు. లేదంటే జొన్నల వరకే తీసుకొని మనం చక్కగా అన్నంలాగా చేసుకోవచ్చు, జావలాగా చేసుకోవచ్చు, పిట్టు చేయొచ్చు. పిల్లలకి పిట్టు చేసి అందులో కొంచెం బెల్లం వేసి, నెయ్యి వేసి, యాలకులు వేసి చక్కగా పెడితే చాలా బలవర్ధకమైన ఆహారం అన్నమాట. అంటే సాయంత్రం పూట మన స్నాక్సు అలా ఇస్తాం కదండి, అలా వాటికంటే మనం ఇలా రెడీ చేసి ఇంట్లో ఎలాగూ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఇందులోకి వచ్చేసి మనం ఒట్టిదైనా తినవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. లేదనుకుంటే మనం ప చట్నీ ఏదైనా చట్నీ తినవచ్చు, లేదంటే కూరలైనా వేసుకొని తినవచ్చు. మనకి ఏ విధంగా వీలుగా ఉంటే ఆ విధంగా మనము ఈ ఫుడ్ అనేది మనం తీసుకోవచ్చు అన్నమాట. కాబట్టి మరి హెల్దీ ఫుడ్ మనకు కావాలి అంటే కొంచెం కష్టపడాలి, కొంచెం సమయం పట్టిద్ది. అంతేకాని మనకి జొమాటో లాగానో లేకపోతే మనము ఆర్డర్ చేస్తే వచ్చే ఫుడ్డు మన మనం చేసుకున్నంత ఖచ్చితంగా ఉండవు. కాబట్టి ఎలాంటి ఫుడ్డు ఎప్పుడు ఎక్కడ ఎలా పెడుతున్నారు, ఫ్రిడ్జ్లో పెడుతున్నారు లేకపోతే ఎలా చేస్తున్నారో మనకు తెలియదు. ఉన్న దాంట్లోనే కొంచెమైనా సరే మన పిల్లలకి హెల్దీ ఫుడ్ పెట్టుకుంటే చాలా ఆరోగ్యకరం అండి. ఇప్పుడు రాత్రిపూట మనం అన్నం తినకుండా ఇలా మనం రో దోశలు కూడా చేసుకొని తినొచ్చు. లేదంటే మనం ఒక జావలా కూడా చేసుకొని తాగొచ్చు. ఒకవేళ ఓపిక లేకపోతే జావలా కూడా చేసుకొని తాగొచ్చు. రాగులు జొన్నల్ని, జొన్నలు కానీ రాగులు కానీ ఏదైనా కూడా మనకి అవి చిరుధాన్యాలు చాలా మన శరీరానికి చాలా ఆరోగ్యకరమైనది అన్నమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే త్వరగా ఆకలి అవ్వదండి. ఇవి కడుపు నిండినట్టు అయిపోతుంది అన్నమాట. కొంచెం తిన్నా కూడా కడుపు నిండు అయిపోతుంది. ఇంకా ఏది పడితే అది మనం తినాల్సిన పని లేదు. అదే అన్నం తిన్నామంటే వెంట వెంటనే ఆకలి అవుతూ ఉంటుంది, ఏదో తింటానే ఉంటాము. కాబట్టి ఓవర్ వెయిట్ పెరిగిపోతూ ఉంటాము. ఇప్పుడు వచ్చేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు చెప్తుంది ఏంటంటే ఇప్పుడు హెవీగా హార్మోన్స్ ఎక్కువ మనం ఫాస్ట్ ఫుడ్ తినడం ద్వారా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవడం ద్వారా చిన్నపిల్లలు, ఆడపిల్లలు మెచ్యూరిటీ అయిపోతున్నారు, మగపిల్లలకి మీసాలు వచ్చేస్తున్నాయి, చాలా చాలా బాడీలో చాలా చేంజెస్ వస్తున్నాయి. కాబట్టి సహజసిద్ధంగా ఉండే వాటిని మనం తినడం ద్వారా ఆ హార్మోన్స్ మనం కంట్రోల్ చేయొచ్చు అనేది చెప్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే చెప్పడం కాదు కానీ మనం కొంచెం పాటిస్తే బాగుంటుందని నేను చేస్తూ ఆ వీడియోల కోసమే నేనైతే ఈ ఇవి ప్రిపేర్ చేయట్లేదండి. నేను చేస్తున్నాను కాబట్టి ఈ వీడియోలు చేస్తున్నాను. ఎందుకంటే కొంతమందికైనా ఉపయోగకరంగా ఉంటాయన్న ఉద్దేశంతో చేస్తున్నాను. సో కాబట్టి మన ఛానల్ని మరి సపోర్ట్ చేయండి. మీ అందరికీ thank you అండి.
బాయ్.